మార్గదర్శి మీద మార్గదర్శింగ్ సుప్రీం లో జగన్ కుదురు తప్ప మార్గదర్శి కేసులను ఏపీ నుంచి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేయాలన్న పిటిషన్ పై సుప్రీం నోటీసులు జారీ తదుపరి ఉత్తర్వుల వరకు ఏపీ హైకోర్టులో దాఖలైన కేసులపై విచారణ చేపట్టరాదని సుప్రీం ఆదేశం తదుపరి విచారణ ఫిబ్రవరి రెండవ తేదీకి వాయిదా మార్గదర్శక కేసులను తెలంగాణ హైకోర్టుకు మార్చాలని రిఫరెండు సిద్ధార్థులు న్యాయమూర్తులు అభయ ఒక పంకజ్ మిత్రులతో కూడిన ధర్మాసన విచారణ కేసులు అన్నింటి పైన తదుపరి ఉత్తర్వుల వరకు విచారణ నిలిపేయాలని సుప్రీం ధర్మాసనం సో మా సంజు అండ్ సుధా కొద్ది రోజులు రెస్ట్ చేసుకుంటారు అన్ని అన్ని వాయు ముడి అంటారు తమిళ్లో నోరు మూసుకో అంటారు తెలుగులో మరి షటప్ అంటారు ఇంగ్లీష్ లో హిందీలో ఏమంటారండి అని చూప్రాహు చూప్రహో చూప్రహో అంటారు హిందీలో సో ఇలాగా మా జిల్లాలో వేరే రకంగా అంటారు అది మనం మాట్లాడుకోకపోతే బాగోదు మా జిల్లా వాసులకు అవుతుంది చూద్దాం మరి నిన్న పిటిషన్ వేశారు మరి దాన్ని ప్రస్తుతం పక్కన పెడతాం జరిగింది అంతిమంగా అసలు ఒక్కరు కూడా కంప్లైంట్ ఇవ్వకుండా అసలు ఈ గోల్ ఏంటో మనకు అసలు బుర్ర పట్టుకున్న అర్థం కాదు ఏదేవైనా మరి ఈ విషాద జగనన్న విషాద యోగంలో మరి ఈ రోజు వచ్చిన తీర్పు ఇది మరింత విషాదాన్ని మిగిల్చిందంటోనో ఎటువంటి సందేహం లేదు డెఫినెట్ గా వీరు కక్షపూరితంగా అసలు యాక్చువల్గా గమ్మత్తే ఏంటంటే అసలు ఏ కంప్లైంట్ లేని ఈనాడు సంస్థల మీద ఈ రకంగా దాడులు కక్ష కేవలం కక్ష పూరితంగా అనేది అంత సుస్పష్టంగా ఉంటే జోక్ ఏంటంటే నేను మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద కేవలం వారి సొంతానికి ఈ బెనిఫిట్లు చేసుకున్నారు పేపర్ అమ్ముకుంటున్నారు ఇది అమ్ముకుంటున్నారు ఎసగలాగేస్తున్నారు అని చేసిన అభియోగాలు అది నిత్యం నేను చెప్తాను ఉన్నా సార్ మీరు ఇలా చేస్తే మంచిది కాదండి మీరు ఇది మానేయండి సార్ అని చెప్తున్నా చెప్పింది అంతకే రాకపోతే ఇదిగో దీనివల్ల ఇంత లబ్ధి వచ్చిందని నేను చేశాను నేను కక్షపూరితంగా వేసానని చెప్పి నిన్న కోర్టులో మాట్లాడి అదే నిన్న రామోజీరావు గారి మీద వేసిన కేసులు కక్షపూరితంగా వేశారు అని చెప్పి ఆంధ్ర హైకోర్టులో అంటే ఏ చి అసలు కక్ష లేదు అసలు ఆలకి మాకు అసలు కేవలం రొటీన్ లో భాగంగా మేము ఇదంతా చేసాం తప్ప అసలు కక్ష లేదు అని చెప్పి అక్కడ అసలు ఏ కక్ష లేని నాకు నా పార్టీని రక్షించుకోవాలి అనే తాపత్రయంలో నేను ఇంకా పార్టీలో ఉన్న వ్యక్తిగా కేవలం పార్టీ అభిమానిగా ఇలాగ చేస్తే మీరు ఇలాగ తినేస్తే ముఖ్యమంత్రి గారు మీరు అధ్యక్షుడిగా ఉన్న పార్టీ అందులో మేమున్నాము చక్కనైపోద్దు సార్ అని చెప్పి నేను చెప్తే నాకు లేని కక్షనే కడతారా నా మీద మీకుంద కక్ష అందుకేనే వాయించారు వాయించారు నన్ను డబ్బులు వాయించినట్టు వాయించారు మీరందరూ వాయించింది నన్న నా మీద కక్ష మీకుందని చేసుకున్నారు ప్రధానమంత్రి గారు వస్తే నన్ను రానివ్వకుండా చేశారు మీ మీ ఆ సంఘాలతో పక్క ఊరిలో కూడా నిరసనలు ప్రదర్శనలు చేయించారు నీ సాక్షి పేపర్లోనే రాసుకున్నాం నా మీద కక్ష ఉన్నది నీకేయ్యా నాకు జాలి ఉంది మీ మీద నాకు కక్ష లేదు నా పార్టీని కాపాడుకోవాలి అన్న తపన ఉంది అఫ్కోర్స్ ఉంటాం మనకు తెలీదు మరి నేనన్నా పోవాలి మీరన్నా తీయాలి అప్పుడు దాకా ఈ తపన అలాగే ఉంటుంది మరి నా తపన అర్థం చేసుకోండి సో అంతే తప్ప లేదు కక్షల్ని నాకు ఆపాదించడానికి కక్షతో రగిలిపోతున్న మీ మనసుల్ని ఎంత శాంత స్వభావం ఫోటోలు వేసినప్పటికీ అంతరాత్మ అనేది మనందరికీ కనపడిపోతుంది రామాజీరావు గారి మీద కక్ష కట్టిన మాట నిజం నా మీద కక్ష కట్టిన మాట నిజం రేపు కాబోయే మళ్లీ కాబోయే ముఖ్యమంత్రి మీద కక్ష పెట్టిన కక్ష పట్టిన మాట నిజం ఇవన్నీ నిజాలు నిజాలు నిజం ఇంకేమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ సెంటర్ దొరకలేదు అనుకోండి ఉంటే చెరువు సెంటర్ లో పెట్టేస్తున్నారు సో అలా నాలుగు రోడ్లు కూడలు ఎక్కడున్నా పల్లెటూరు కావచ్చు ఎక్కడైనా సరే మరి ఆ విగ్రహాలు గొడవ మనకు అర్థం కాదు ఆ విగ్రహాల విషయంలో కూడా కొంత నిగ్రహం పాటించమని చెప్పి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేద్దాం ఇప్పుడు ఉపయోగం లేదు ఎలక్షన్ టైంలో మళ్ళీ ముస్లింస్ కట్టేస్తారు ఆ మరి అది అలాగే ఉంటాయో సుప్రీంకోర్టు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది లాస్ట్ సుప్రీంకోర్టు రంగులు మార్చమంటే కూడా ఇచ్చిందండి మేము రంగులు మార్చమ ప్రకారం కట్టొద్దారండి నేను నిబంధనల ఉన్నాయి పెడతాం దేశమత్తం సుప్రీంకోర్టు రూల్స్ రెగ్యులేషన్స్ ఇంప్లిమెంట్ చేస్తారు ఆంధ్రప్రదేశ్ లో ఉండవు మేము ఫాలో కావము అక్కడ రాజ్యమండి ఆ తీసుకో షాంటర్ లో పెడతాం ఉపయోగం ఉంది ఈ పేర్లకి ఈ ఫోటోలకి ఈ మరణ జనన ధ్రువపత్రాల్లో ఫోటోలకి పొలాల్లో వీటికి లో వీట్లకి సొల్యూషన్ అంటే ఏప్రిల్ లక్షలు అయిపోయినా రిజల్ట్స్ మేలో వస్తాయి కదా ఈ ఫోటోలకి ఈ విగ్రహాలకి మొత్తానికి ఆరోగ్యశ్రీ అయింది అసలు పై పై పోతా అసలు ఆరోగ్యశ్రీ ప్రేక్షకులు సారీ ఆరోగ్యశ్రీ పేషెంట్లని ఎక్కడా కూడా ఇంటెన్సివ్ కేర్ లోకి రానివ్వట్లేదు అన్న ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తున్నానంటాడ ఆపరేషన్ అయితే కేర్ గేర్లో పెట్టాలి ఏదో మరి కూనే ఆపరేషన్ తప్ప అంటే మామూలు వాళ్ళు కూనేవి కాదు కుటుంబం నిన్న ఆపరేషన్ అలాంటి ఆపరేషన్ తప్ప ఏ ఆపరేషన్ అయినా ఐసీయూలో ఒక రోజు ఉంచుతారు ఆరోగ్యశ్రీ వాళ్ళు ఎవరిని ఐసీయూలోకి తీసుకెళ్లట నిషేధం అట ఇంక ఉపయోగం ఉంది ఆరోగ్యశ్రీ మీ పేపర్లో రాసినట్టు ఆ రోగశ్రీయే తప్ప ఆరోగ్యశ్రీ కాదు డబ్బులు కట్టిన ఆపరేషన్ అన్నపై డబ్బులు కడితేనే ఆపరేషన్ తర్వాత నో ఎంట్రీ లేకపోతే ఈ అసలు మిగిలిన డబ్బులు కూడా ఇవ్వట్లే చాలా బిల్స్ పెండిందు మళ్ళీ వాళ్ళని భయపడతావు లేపోతే నేను హాస్పిటల్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాను ఉంటాం ఇలా రకరకాలుగా ఏదైనా చెప్పాలి అంటే రుమాక్ ఎక్కువగా ఉంది ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తే అవతల వాడు కొంత కంట్రోల్ అవుతారు తప్ప సమస్యను మరింత జట్లు చేసే దిశగానే మరి వెళ్తున్నారు మంచి చెప్పిన నా మీద ఈ రకంగా నిందలేస్తున్నారు ఇది అన్యాయం అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ముఖ్యమంత్రి గారికి మరొకసారి మనవ చేసుకుంటూ నా తప్పని అర్థం చేసుకోండి పార్టీని సేవ్ చేయాలి అనుకుంటున్న నా తప్ప అర్థం చేసుకోవాలని నా మీద మీకు